నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th జనవరి 2026, సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. ఢిల్లీలో గత 2 సంవత్సరాల నుంచి ఒక పెద్ద దొంగ గ్యాంగు ప్రీమియం వెహికల్స్, ఎక్కువ శాతం ఫార్చునర్లే వాళ్ళ టార్గెటు. దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 ఫార్చునర్లు దొంగతనం చేసారు. ఆ గ్యాంగు నిన్న చండీగఢ్లో దొరికింది. ఆ గ్యాంగుతో పాటు మొత్తం ఒక 12 ఫార్చునర్లు రికవర్ అయినాయి. అవన్నీ బండ్లు వాళ్ళు ఢిల్లీ నుంచి ఎత్తుకపోయి చండీగఢ్లో, పంజాబ్లో వాటికి నెంబర్లు, సెసిస్ నెంబర్లు చేంజ్ చేసి ఆన్లైన్ మాధ్యమాలల్లో యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, OLX కానీ ఇట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలలో తక్కువ రేటు, చాలా తక్కువ రేటు, 4x4 sigma 4 బండి 2021, నేను మొన్న 35,000 తిరిగింది ఢిల్లీలో, 35,75,000 పెట్టిన. ఆ బండి వాళ్ళు 25 లక్షలు, 30 లక్షలు, 27 లక్షలు, 26 లక్షలు ఇట్లా పెట్టంగానే సౌత్ నుంచి కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఇట్లాంటి రాష్ట్రాల నుంచి పాపం ఆన్లైన్ మాధ్యమాలలో చాలా తక్కువ రేటుకి వస్తుంది బండి అని కొనుకొచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఆ బండి అక్కడ తక్కువకి వచ్చిందని కొనుక్కున్నారో ఆ బండ్లు కూడా పోలీసు వాళ్ళు వచ్చి రికవర్ చేసినారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనోళ్ళు మనం ఏదైనా బండి వీడియో పెట్టంగానే కింద బూతులతోటి కామెంట్లు పెడతా ఉంటారు. గంత రేట్ ఎక్కడిదిరా, అందులో పెట్టుకో, ఇంట్లో పెట్టుకో, ఢిల్లీలో ఉట్టిగానే ఇస్తారట, తక్కువ రేట్ అట అంటారు. ఇసొంటి ఉట్టిగా ఇస్తారు. ఫార్చునర్ కొనాలంటే ఇప్పుడు ఈ బండి ఉంది సార్, ఇది నాది. నేను ఈ బండి 39 లక్షలకు కొన్నా, 2023 మోడల్ ఆగస్టు మాన్యువల్. నేను కొన్నప్పుడు 39,000 ఉండే రీడింగ్, ఇప్పుడు 50,000 ఉంది. నేను 11,000 తిరిగింది. ఇప్పుడు ఇదే బండి ఢిల్లీలో కొనాలంటే మనకు 30 లక్షల పైనే ఉంటుంది, 30 లోపు అయితే కూడా అమ్మడు. అంటే దీని గురించి తెలిసిన వాళ్ళకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆన్లైన్ మాధ్యమాలల్లో తక్కువ రేట్ అంటే ఎందుకు తక్కువకు అమ్ముతాడు సార్? దానికి ఏం అవసరం? ఎవడైనా దందా చేస్తాడు, 10 రూపాయలు సంపాదించుకోవాలనుకుంటాడు, కానీ ఫ్రీ సర్వీస్ ఉండదుగా. ఇప్పుడు నేను నిన్న ఒకటి Kia Seltos GTX plus GT line పెట్టిన. కస్టమర్ షోరూంలో సిల్ బండి కొన్నాడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఆయన కెనడా పోతుండు, అమ్మకానికి మన దగ్గర పెట్టిండు. అతడు కొన్నది 25,50,000కు, ఇప్పుడు 23 లక్షల, 21,75,000కు ఇస్తాడు. అంటే అతడు ఎంత నష్టపోతుండు? 3 లక్షలు నష్టపోతుండు. అవి అట్లా నష్టానికి అమ్ముకుంటారు. మన దగ్గర లోకల్లో కొనుక్కోవాలి. ఇక ఢిల్లీ పోయి తక్కువకి వస్తుందని కొనుక్కొని ఆడికి అయిన తర్వాత అది తక్కువకి వచ్చిన బండి ఈడికి వచ్చినాక డాక్యుమెంట్స్ రాకనో, లేకపోతే ఏదన్నా అది దొంగ బండి అయి రేపు ఇక్కడికి వచ్చినాక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్న వెహికల్ ఇన్స్పెక్టర్ పర్ఫెక్ట్గా చెక్ చేస్తే ఈ సెసిస్ నెంబరు ప్రింట్ చేసి ఉంది, ఇది దొంగ బండి అంటే మీరు పోయిన తర్వాత మీ డబ్బులు రిటర్న్ రావు, మీ బండి అటే వీక్తుంది, మీరు అటే వీక్తారు, ప్రాబ్లం బాగా అవుతుంది. మీరు కావాలంటే ఈ నిన్న న్యూస్ ఛానల్లో వచ్చింది, ఈరోజు ఇన్స్టాగ్రామ్లో నేను కూడా స్టోరీలో పెట్టిన.
నా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకున్నా. చాలామంది పాపం ప్రీమియం వెహికల్ ఆన్లైన్ మాధ్యమాలలో చాలా తక్కువ చూపెడుతున్నారని రోజుకు 100 మంది కాల్స్ చేస్తారు నాకు. తక్కువకి ఎందుకు అమ్ముతారు సార్? ఎవ్వడు తక్కువకు ఏ వస్తువు కూడా అమ్మరు. మార్కెట్ వాల్యూ కంటే ఓ 10,000, 50,000, లక్షనో గంతే. అంతకంటే తక్కువకి వచ్చిందంటే అందులో ఏదైనా మతలబు ఉంటుంది. ఉట్టి పుణ్యానికి మనం పాత బట్టలే ఎవలకు ఉట్టి పుణ్యానికి ఇయ్యం, దానం చెయ్యం, బీర్ సీసాలు అమ్మం. మన ఇంట్లో తయారైన ఏ ఒక్క వస్తువు మనం పారేయాలంటే కూడా 10 సార్లు ఆలోచించుతాం, దానికి ఏమైనా అమౌంట్ వస్తుందేమో అని. అసొంటిది విలువైన వస్తువు వాడు కొన్నప్పుడు కొన్ని లక్షలు పెట్టి కొంటాడు, వాడు తక్కువ రేటుకి ఎందుకు అమ్ముతాడు సార్? అట్లా తక్కువ రేటుకు బండ్లు దొరికితే మనం ఇక్కడ ఎందుకు ఉంటాం? ఢిల్లీలో మొత్తానికి అటే సెటిల్ కాము, కొనుక్కుంటే తక్కువ రేటుకు అమ్మము. చాలామందికి ప్రతి వీడియోలో చెప్తా, పోయి తొందరపడి తక్కువ కత్తుందని కొనుక్కొని నష్టపోకుర్రి, తర్వాత బాధపడతారు. దొంగ బండ్లు అమ్ముతుర్రు అంటే మనోళ్ళు వాళ్ళు మాకు తెలిసిన డీలర్ బండి ఇప్పుడు నిన్న దొంగ బండ్లలో ఒక బండి మా దోస్తుదే, డీలర్ది పాపం. ఆయనే మన అలా షెడ్ కాడికి వస్తే కస్టమర్ డైరెక్ట్ వస్తే కొన్నాడు. కొని ఇంటి ముంగటనే పార్కింగ్ పెట్టుకుంటాడు. వాళ్ళ ఇంటి ముంగట ఒక 10 కార్లు పడతాయి, ఇంటి ముంగటనే పెట్టుకున్నాడు. ఆడు కరెక్ట్ రాత్రి 1:30కు వచ్చిండు. 2:10 నిమిషాలు, 2:05 నిమిషాల వరకు బండి లాక్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయిండు. HR number అది ఇప్పుడు నిన్న దొరికింది. అంటే వాళ్ళకి ఏంటంటే ఇన్సూరెన్స్ ఉంటుంది, వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు, ఇన్సూరెన్స్ వచ్చింది. కానీ ఆ పని ఆ ఇన్సూరెన్స్ మొత్తం ఎందుకు వస్తుంది? మొత్తం రాదు కదా. ఇప్పుడు మీ బండికి నేను ఫుల్ ఇన్సూరెన్స్ కట్టిన, సపోజ్ ఇది 40 లక్షలు నేను ఇన్సూరెన్స్ కట్టిన అనుకోరు, 50 లక్షల బండి షోరూంలో కొంటే 40 లక్షలు కడితే ఇన్సూరెన్స్ ఒకటి దాని డెప్రిసియేషన్ పోను, మిగతా మనకి ఎంతో ఇంత కట్ చేసి 20 లక్షలు 25 లక్షలు చేతికి ఇస్తారు. అందులో కూడా మనం నష్టపోతాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే తక్కువ కత్తుంది అని ఒకే ఒక్క టాపిక్ మీద ఢిల్లీ పోతురు, కానీ అవతలోడు తక్కువకి ఎందుకు అమ్ముతుండు, ఏదైనా మ్యాజిక్ ఉందా అందులో అనేది మాత్రం ఆలోచించలేరు. లైన్గా పెట్టి ఫార్చునర్లు 15 బండ్లు, మొత్తం కొత్త బండ్లే, 19, 20, 21, 22, 4x4 sigma 4లు, లెజెండర్లు, అలా టార్గెట్ ఓన్లీ ఇవే బండ్లు. 2 సంవత్సరాల నుంచి దొంగతనం చేస్తురట, నిన్న దొరికిరు. ఇప్పుడు ఆ కొన్నోళ్ళు వాళ్ళు ఎక్కడెక్కడికి బండ్లు అమ్మిర్రు, ఎక్కడ నెంబర్లు చేంజ్ చేయించారు, అందరి పని అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం గిన్నెల నుంచి బండ్లు తెస్తున్నాం. మన బండి కూడా వెహికల్ ఇన్స్పెక్టర్ పర్ఫెక్ట్గా చెక్ చేసినాకనే దాని మీద సంతకం పెడతాడు. ఎంత రమేష్ పాపం మంచోడు, ఢిల్లీ నుంచి మంచి బండ్లు తెస్తుండు అమ్ముతుండని అట్లా ఉండదు కదా. ఎంత రమేష్ 10 ఏళ్ళ నుంచి దందా చేసినా ఒక్కొక్కసారి రమేష్ కూడా సురుకు తగులుద్ది. ఇప్పటివరకు అట్లాంటి పరిస్థితి మనకు రాలేదు, కానీ చెప్తున్నా నేను. పోయి మీరు అన్న ఢిల్లీలో మావాడు మొన్న పోయి బండి తెచ్చుకున్నాడు ఫార్చునరు 9 లక్షలకి వచ్చిందట అంటే వస్తుంది, ఎందుకు రా సార్? మళ్ళీ ఏం దాని గురించి ఏం అడగద్దు మనం. 9 లక్షలు ఆడ గంగార్పణం చేసి రావాలి. బండి మన దగ్గర ఉంటుంది. రేపు పొద్దుగాల పేపర్ల కాడికి వచ్చినాక మ్యాటర్ బయట పడుతుంది, అప్పుడు తెలుస్తుంది 9 లక్షలు ఎందుకు అనవసరంగా మనం పోగొట్టుకున్నామని.
రోజుకు ఒక 100 మంది అడుగుతారు సార్, ప్రామిస్ చెప్తున్నా. మనకు వచ్చే కాళ్ళల్లా కొనుడు కంటే ఎంక్వైరీలు ఎక్కువ ఉంటాయి. లేకపోతే నేను ఢిల్లీకి వచ్చినా, ఇక్కడ పలానా బండి చూసినా గింత రేటు చెప్తుండు కొనొచ్చా అని అడుగుతారు. ఫోన్లో ఏం తెలుస్తుంది సార్ నాకు బండి గింత రేటు చెప్తుండంటే? నేను పుస్తకానే కొనమన్నా అనుకో, నువ్వేమంటావు? పలానా విలాసాగరం రమేష్ గారు చెప్తే నేను కొన్నా, లేకపోతే ఆ బండే నేను కొనకపో. సలహా ఇచ్చుడు కూడా తప్పే, సలహా తీసుకున్నాడు తప్పేం లేదు. ఇచ్చేటోనికి బుద్ధి ఉండాలి, నాసంటోనికి. కొనుక్కో అన్న తక్కువ కత్తుందని నేను అన్నా అనుకో, నువ్వు కొనుక్కుంటావు. రేపు అది దొంగ బండి పేపర్లు రాకనో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, రాంగ తోవలు ఇంజన్ వస్తుంది అనుకో, నువ్వు ఓలని తిడతావు, మళ్ళీ నన్నే తిడతావు. అవి అట్లా అయిపోయింది ఇప్పుడు వ్యవస్థ. పొరపాటున కూడా ఆన్లైన్ మాధ్యమాలల్లో పోయి తక్కువ రేటుకి వస్తుందంటే పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం -0 అవుతారు, ఉట్టి సున్నా కూడా కాదు. అన్ని పైసలు పెట్టి అంత దూరం పోయి మీరు పైసలు ఈడ కష్టపడి ఇక్కడనే మీరు ఏదైనా మీకు అక్కడ దాకా పోయి తక్కువ వస్తుందని ఆశ కంటే ఇక్కడ కూడా మన షెడ్లో కూడా మన లాంటి వాళ్ళు ఎంతోమంది డీలర్లు ఉన్నారు కార్లు అమ్ముకునేటోళ్ళు. నేను ఎందుకు ఢిల్లీ పోతా అంటే నేను పెట్టుబడి పెట్టి కొనుక్కొచ్చుకుంటా. పోయినప్పుడు అలా 2-3 బండ్లు కొంటా, తెత్తా, అమ్ముకుంటా. రొటేషన్ సిస్టమ్ ఓ నౌకరు లెక్క, అదో జాబ్ అనుకోరు నాకు. కానీ మీరు ఆడదాకా పోయి మీరు సొంతంగా పెట్టుబడి పెట్టి నేను బండి తెచ్చుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకుంటా అంటే అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు సార్, ఉట్టిగా నష్టపోతారు. మీరు కావాలంటే ఒకసారి సోషల్ మీడియాలో చూడుర్రి, వార్త వచ్చింది నిజమని, అబద్ధం చెప్తలేను. లైన్గా 10 ఫార్చునర్ల పైన ఉంటాయి, అన్ని ఫార్చునర్లే లైన్గా పెట్టి వాళ్ళని బండ్ల ముంగడ పెట్టి వీడియో తీసేది. అవి అట్లా ఉంటుంది. నెంబర్లు, షెసిస్ నెంబర్లు అన్నీ మారుస్తారు. మన బండిని మనకు తెలియకుండానే మార్చి అమ్మే రోజులు ఇవి. మీరు ఏడున్నారు, ఇంకా ఏ లోకంలో ఉన్నారు? ఇప్పటికైనా మారుర్రి, లేకపోతే బాగా నష్టపోతారు. ఎందుకంటే ఇది ఆన్లైన్ మాధ్యమాలలో మనం కూడా ఉన్నాం కాబట్టి ఎవరికన్నా ఒక్కళ్ళకి వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో ఈ వీడియో తీస్తున్నా సార్. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.